Hi for AndhraTV subscribers and viewers also. Andhra Pradesh వైద్య ఆరోగ్య శాఖలో చాలా రోజుల తర్వాత మనకి కొన్ని ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇక్కడ విడుదలవడం అయితే జరిగిందండి. సో ఇది వచ్చేసి మనకి Government of Andhra Pradesh Health Medical and Family Welfare Department, Andhra Pradesh Medical Service Recruitment Board నుంచి మనకి ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. సో ఇంట్రెస్ట్ ఉండి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉద్యోగాలకైతే అప్లై అయితే చేసుకోవచ్చు. విద్య అర్హతలు ఏంటి, అలాగే వాటికి సంబంధించిన జీతాభి వివరాలు ఏంటి, అలాగే ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు అనే పూర్తి వివరాలను కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. అయితే ఇవి ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చా, లేకపోతే పర్టికులర్గా కొన్ని జిల్లాల వాళ్ళే అప్లై చేసుకోవాలన్నా అనే వివరాలు కూడా మన యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. వీటికి సంబంధించిన రాత పరీక్షలు కానీ అవి ఉన్నాయా లేదా అనే ఫీజు వివరాలు కానీ అన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. సో మనమైతే ఈ రోజు వచ్చిన ఈ యొక్క వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే తెలుసుకునే ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ అలాగే షేర్ చాట్ గ్రూప్స్ యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో అక్కడ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవుతుండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. అలాగే మన ఛానల్ సంబంధించి మీకు ఇంకా ఎవరికైనా ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కావాలి లేదా మీరు ఎలాంటి జాబ్స్ కోసమైనా వెయిట్ చేస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ జాబ్స్ యొక్క అప్డేట్స్ రాగానే మనం మన ఛానల్లో తొందరగా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. సో ఇక లేట్ చేయకుండా మనమైతే టాపిక్లకి అయితే వెళ్దాం. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇది Government of Andhra Pradesh Health Medical and Family Welfare Department, Andhra Pradesh Medical Service Recruitment Board నుంచి మనకి ఒక నోటిఫికేషన్ అనమాట. సో ఇది మనకి APMSRB recruitment for the post of assistant professors in board and super specialities through direct recruitment and lateral entry in the existing vacancies of except phase 2 medical colleges, government medical college under the control of DME AP request to display in the website for receiving applications regarding అనేది ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లోని మెడికల్ కాలేజీలలో ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో వీటికి సంబంధించిన అప్లికేషన్ లింక్స్ పూర్తి వివరాలు కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయితే ఇక్కడ assistant professors, board specialists, clinical and non క్లినికల్కి వచ్చేసి పీజీ డిగ్రీ, ఎండి కానీ, ఎంఎస్ కానీ, డిఎన్బి కానీ, డిఎం కానీ లేదా in concerned speciality from the institutions recognized by the MCI, NMC, DCI. ఈ యొక్క రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్స్లో ఎవరైనా PG, MD, MSc, DNB, DM చేసిన వాళ్ళు ఈ యొక్క ఉద్యోగాలకైతే అర్హత అయితే చెప్తున్నారు. ఇక అసిస్టెంట్ ప్రొఫెసర్ సూపర్ స్పెషాలిటీస్ వచ్చేసి PG degree, DNB, DM, DC sorry MCH in concerned super speciality from the institutions recognized by MCI, NMC. ఈ ఇన్స్టిట్యూషన్స్లో ఎవరైనా ఈ యొక్క అర్హతలు ఉంటే డిఎన్బి, డిఎం, ఎంసీహెచ్ వారు ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై చేసుకోవచ్చు అని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మనకి వాళ్ళకి 7th UGC pay scales అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందని అయితే చెప్పారు. ఇంకా క్యాండిడేట్స్ అప్లై ఎవరైతే చేస్తారో వాళ్ళు ఇవి డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఓసీకి అయితే కనుక 42 సంవత్సరాలు ఉండాలి. అలాగే ఈడబ్ల్యూఎస్, ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే కనుక ఇక్కడ 47 ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఏజ్ రిలాక్సేషన్ 5 ఇయర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే ఇక్కడ మనకి person should not have completed 52 years, అంటే 10 ఇయర్స్ వరకు వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఇచ్చారు చూసుకోండి. 01/07/1977 ఆ మధ్యలో జన్మించిన వాళ్ళు, అలాగే 01/07/1972 అక్కడ నుంచి జన్మించిన వాళ్ళకి ఇది. అలాగే ఎక్స్ సర్వీస్ వాళ్ళకైతే 50 ఇయర్స్ వరకు ఉండాలని అయితే చెప్తున్నారు. ఇక only local candidates are eligible to apply for direct recruitment, non local candidates are not eligible to apply అని అయితే చెప్తున్నారు. సో ఇది ఆంధ్రప్రదేశ్లో ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అయితే ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై అయితే చేసుకోవచ్చు. So candidates who studied from 4th class to 10th class in the state of AP and candidates అని అయితే చెప్తున్నారు. సో ఇది మనకి ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల వాళ్ళు కూడా అయితే అప్లై అయితే చేసుకునే అవకాశం అయితే ఇచ్చారు. సో వీటి గురించి అంటే ఈ లోకాలిటీ ఏంటి, దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఏమైనా కావాలనేది ఇక్కడ మీరు చూసుకోండి. ఇది క్లియర్గా చదవండి. ఈ పీడిఎఫ్లో నేను లింక్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇక the residency certificate will be not accepted if a candidate has studied in any educational institutes up to SSC or equivalent examination. Such candidates have to produce study certificate invariable అని అయితే చెప్తున్నారు. అంటే ఎవరైతే ఈ 10th class ఇన్స్టిట్యూట్లలో ఎవరైనా చదివి ఉంటారో సో వాళ్ళకి రెసిడెన్స్ సర్టిఫికేట్ కాదు, స్టడీ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుందని అయితే చెప్తున్నారు. ఒకవేళ in service candidates applying under DR అని అయితే చెప్తున్నారు. ఒకవేళ ఇన్ సర్వీస్లో ఎవరైనా ఉంటే ఏపీవీవీపీలో కానీ లేకపోతే డిఎంఈలో కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి ఈ ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా ఇక్కడ చెప్తున్నారు, చూసుకోవచ్చు. వాళ్ళకి ఎన్ఓసి సర్టిఫికేట్స్ ఏంటి, ఏం కావాలనేది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఫర్ డిఆర్ అంటే ఇక్కడ ఇచ్చారు, ఇది చూసుకోండి ఇక్కడ. సో 100 మార్క్స్ ఉంటాయి, అందులో 75 మార్క్స్ వచ్చేసి బేస్డ్ ఆన్ your marks. అలాగే Responsibilities of the candidate obtain and submit marks, అలాగే regarding the grades, marks will be consider as 75% అని ఇచ్చారు. ఆ గ్రేడ్స్ ఎలా కన్సిడర్ చేస్తారు కూడా ఇక్కడైతే ఇచ్చారు. సో ఇక్కడ చూసుకోవచ్చు, grade A 75% to 85% means 80%, grade B plus above average 65% to 74% means 70%, grade B pass 50% to 60% mean 57%. అలాగే మీకు ఇయర్కి ఒక మార్క్ చొప్పున యాడ్ చేయడం కూడా జరుగుతుంది మీ 10th class అయిపోయినప్పటి నుంచి. సో ఇక్కడ 5 మార్క్స్ వెయిటేజ్ ఎవరైనా ఈ PG or super speciality from central ఇన్స్టిట్యూట్లో చదివింటే కనుక వాళ్ళకి 5 మార్క్స్ వెయిటేజ్ అయితే ఇస్తున్నారు. అలాగే 15 marks the contact services rendered in government institutes అనేది చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో పనిచేసిన ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే 15 మార్క్స్ యాడ్ చేస్తారు. వాళ్ళకి ట్రైబల్ ఏరియాలో అయితే 2.5 మార్క్స్ 6 మంత్స్కి, అలాగే రూరల్ ఏరియాలో అయితే 2 మార్క్స్, అర్బన్ ఏరియాలో అయితే 1 మార్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇది డిపెండ్స్ ఆన్ మీ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి మీకు ఈ మార్కులు ఇవ్వడం జరుగుతుంది. సో మినిమం 6 మంత్స్ అయితే చేసి ఉండాలి మీరు అందులో. ఇక ఒకవేళ కోవిడ్ డ్యూటీస్లలో చేసిన వాళ్ళు కూడా ఇక్కడ ఈ యొక్క వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఇక్కడ సబ్మిట్ చేయొచ్చు. సో వాళ్ళు కూడా ఈ యొక్క ఎక్స్పీరియన్స్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక how to apply అయితే ఇక్కడ చూసుకోండి. So applications will be submitted online through ఈ లింక్ ద్వారా మనం అప్లై చేసుకోవాలి. 23 ఆగస్టు 2024 నుంచి సెప్టెంబర్ 9 ఉదయం, సారీ, సెప్టెంబర్ 9 నైట్ 12 వరకు అయితే మీకు అయితే టైం ఉంటుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 500 రూపాయలు, ఓసీ వాళ్ళకైతే 1000 రూపాయలు ఫీజు అయితే ఉందన్నమాట. సో ఈ యొక్క వెబ్సైట్ మీరు ఒకసారి లాగిన్ అయితే మీరు పూర్తిగా అక్కడ డీటెయిల్స్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు కావాల్సిన certificates, passport size photos, sorry, large size photo size, అలాగే ఎస్ఎస్సి సర్టిఫికేట్స్, స్టడీ సర్టిఫికేట్లు, ఇంటర్మీడియట్, పీజీ, మీ రిలేటెడ్ డిపార్ట్మెంట్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఇక్కడ సబ్మిట్ చేయొచ్చు అనమాట. తీసుకోవాలి, అరేంజ్ చేసి పెట్టుకోవాలి. సో ఇక వేకెన్సీస్ ఇక్కడ చూసుకుంటే అనెస్థీసియా 33, అలాగే డెర్మటాలజీ 4, ఎమర్జెన్సీ మెడిసిన్ 15, ENT 8, general medicine 34, general surgery 25, hospital administration 9, nuclear medicine 6, OBG 23, orthopaedics 19, paediatrics 11, psychiatry 3, radiology 32, radiotherapy 2, TB and CD pulmonology 2, అలాగే ట్రాన్స్ఫ్యూజన్ మెడిసిన్ 5, అలాగే ఫోరెన్సిక్ మెడిసిన్ 10, మైక్రోబయాలజీ 35, పాథాలజీ 18, ఫార్మాలజీ 24, SPM 11, CT surgery 11, cardiology 17, endocrinology 6, medical gastroenterology 6, medical oncology 16, అలాగే నియోటాలజీ 5, అలాగే నెఫ్రాలజీ 18, న్యూరో సర్జరీ 14, న్యూరాలజీ 6, అలాగే రేడియాట్రిక్ సర్జరీ 5, ప్లాస్టిక్ సర్జరీ 5, సర్జికల్ ఆనకాలజీ 10, యూరాలజీ 12, ఆప్థమాలజీ 14, రేడియేషన్ ఆన్కాలజీ 8, వాస్కులర్ సర్జరీ 1. మొత్తంగా 488 పోస్టులను ఇక్కడ భర్తీ చేస్తున్నారు. సో ఇది ఈ పోస్టులకు సంబంధించి వివరాలండి. సో ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం అవుతుంది కాబట్టి సో వీలైనంత తొందరగా అయితే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. లాస్ట్ డేట్ వరకు అయితే ట్రై చేయొద్దు. ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం అయితే వారు మనకి కల్పించడం జరిగింది. సో ఇది మనకి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో వైద్య ఆరోగ్య శాఖలో వచ్చిన ఉద్యోగాలకు సంబంధించి డీటెయిల్స్ అండి. సో ఇలాంటి మోర్ జాబ్ అప్డేట్స్ మీరు పొందాలనుకున్న మీ జిల్లాలకు సంబంధించి లేదా మీరు ఏ పోస్టుల కోసం అయితే వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మనం ఆ జాబ్స్ని ముందుగా ప్రొవైడ్ చేయడానికి అయితే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాము. Thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.